ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనము ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం చూడాలి. ఎందువల్లంటే ఈ యొక్క నాలుగు గ్రహాలు అత్యధికంగా ఒక రాశిలో సంచారం చేస్తాయి కాబట్టి ఈ సంవత్సరాంతం వరకు మనము ఫలితాలు చూస్తున్నాం. కాబట్టి ఈ నాలుగు గ్రహాలు ఏదైతే అధికంగా సంచారం చేస్తాయో శని గ్రహము, గురుగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ నాలుగు యొక్క గ్రహాల సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మనము ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కర్కటక రాశి వారి యొక్క ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనం ఫలితాలు చూద్దాము. గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహము, అదేవిధంగా కేతుగ్రహము, ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా కర్కటక రాశి వారి యొక్క ఫలితాలు మనం ఒకసారి చూసినట్టయితే గురువు మే నుంచి అక్టోబర్ వరకు ఈ రాశి వారికి పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా పదకొండవ స్థానంలో మే వరకు సంచారం అనేది గురుగ్రహం ఉంది. ఆ తర్వాత శని యొక్క సంచారము అష్టమ స్థానంలో మనకి మార్చి వరకు ఉంటుంది. ఆ తర్వాత మార్చి తర్వాత నవమ భావంలో శని యొక్క సంచారం అనేది మనకి కర్కటక రాశి వారికి ఉంటుంది. ఆ తర్వాత రాహువు యొక్క సంచారము తొమ్మిదవ స్థానంలో మే వరకు, తొమ్మిది తర్వాత అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారము, తర్వాత కేతు గ్రహం యొక్క సంచారము మే వరకు మూడవ స్థానంలో, మే తర్వాత రెండవ స్థానంలో సంచారం అనేది ఉంటుంది. ఇది కర్కటక రాశి వారికి స్థూలంగా ఉన్నటువంటి గ్రహ సంచారము. ఈ సంచారాన్ని ఆధారంగా చేసుకొని కర్కటక రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూసినట్టయితే మే వరకు గురుగ్రహము ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అనేవి కలగజేస్తున్నాయి. ముఖ్యంగా లాభస్థానంలో గురు యొక్క గ్రహ సంచారము ఈ రాశి వారికి అనుకున్నటువంటి పనులు నెరవేరేటటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది. కార్యసిద్ధి అనేది ఉంటుంది, ధనలాభం కనిపిస్తుంది, అన్నింటా విజయం కనిపిస్తుంది. ఎందువల్లంటే లాభస్థానంలో గురి యొక్క సంచారము, వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. మీ వ్యాపారం ఇప్పుడున్నటువంటి వ్యాపారం కంటే నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేటటువంటి అవకాశాలు మనకి ఈ గురుగ్రహం వల్ల కర్కటక రాశి వారికి గోచరిస్తుంది. ఇక యోగా, మెడిటేషన్ లాంటివి ఈ సంవత్సరం మీరు ప్రారంభిస్తారు. దాంపత్య జీవితము ఆనందము, సంతోషంగా ఉంటుంది. వృత్తిలో కూడా మీరు ఏ వృత్తి చేస్తున్నటువంటి చేస్తున్నప్పటికీ వృత్తిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ప్రమోషన్స్ కనిపిస్తున్నాయి. మీరు ఏ వృత్తి చేసినా కూడా మీరు కోరుకున్నటువంటి ప్రమోషన్స్ ఈ సంవత్సరము పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వాహనాలు కొనడానికి కానీ లేదా స్థిరాస్తులు కొనడానికి కూడా ఈ సంవత్సరము మొదటి భాగము అనుకూలమైనటువంటి సమయంగా మీరు చెప్పవచ్చు. అదేవిధంగా ఈ వాహనము, ఇల్లు, ఏదైనా ప్రాపర్టీ అయినా కూడా మీకు స్థాయికి తగినటువంటి ప్రాపర్టీని మీరు ఈ సంవత్సరము సమకూర్చుకోగలుగుతారు. ముఖ్యంగా గురువు నవమ దృష్టితో సప్తమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఈ వివాహ ప్రయత్నాలు అనేది సఫలీకృతం అవుతాయి. ఇక ఇరవై తొమ్మిది మార్చి తర్వాత శని వల్ల కూడా మీకు చక్కటి ఫలితాలే గోచరిస్తున్నాయి. కొత్త పనులు మీరు ప్రారంభించగలుగుతారు. ఏదైనా నూతన పనులు కనుక మీరు చూస్తున్నట్టయితే నూతన పనులు కూడా ప్రారంభించగలుగుతారు. అయితే పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు కనిపిస్తున్నప్పటికీ ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఆ ధైర్యంగా వెళ్ళడం వల్ల దీర్ఘకాలికంగా మీకు లాభాలు అనేవి కలుగుతాయి. ఇక తండ్రి గారి యొక్క ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం అవసరం ఉంటుంది. మీ పై బాస్ అంటే మీ యొక్క పై మేనేజర్లు కానీ వాళ్ళు మారేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ మారినా కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఉన్నత విద్య చేస్తున్న వారికి విద్యలో కాస్త అధికమైనటువంటి శ్రమ, అంటే ఏదైతే కాంపిటీషన్ సంబంధించినటువంటి విషయాలు కానీ ఉన్నతమైనటువంటి విద్య చేస్తున్నటువంటి వారికి కానీ అధికమైనటువంటి శ్రమ పెట్టడం వల్ల మంచి ఫలితాలు అనేవి పొందుతారు. ఇక కేతు యొక్క సంచారం కూడా మనం ఒకసారి గమనించినట్టయితే కేతు వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఏదైతే పెండింగ్లో ఉన్నాయో ఆ పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి అయ్యేటటువంటి అవకాశాలు కేతు గ్రహం వల్ల మనకు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు కూడా కేతు గ్రహం వల్ల మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. సడన్గా ప్రయాణం చేసేటటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. ఆ ప్రయాణం వల్ల కూడా మీకు లాభదాయకంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి ఈ కేతు గ్రహం వల్ల సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి అధికంగా మనకి కర్కాటక రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇది ముఖ్యంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే ఈ రాహుగ్రహం వల్ల కాస్త ధన నష్టము ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆచితూచి ఇన్వెస్ట్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు అయితే పొందగలుగుతారు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అయితే కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని అనవసరమైనటువంటి రిస్కీ ఎక్కువగా ఉన్నటువంటి వాటిలలో పెట్టకుండా ఉండడం మంచిది. లాటరీలు ఇంకేదైనా రిస్క్గా అత్యధికంగా ఆశతో అంటే రిస్క్ చేయడం వల్ల మీకు కాస్త ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే రాహు ఆశకు కారకుడు, రాహు యొక్క గ్రహస్థితి అంతగా అనుకూలంగా లేదు కాబట్టి అలాంటి విషయాలకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక వృత్తిలో కాస్త అప్స్ అండ్ డౌన్స్ కూడా ఉంటాయి. కాకపోతే మనకు గురుగ్రహం యొక్క సంచారం వల్ల ఈ అప్స్ అండ్ డౌన్స్ కూడా అంతగా మీకు అనుభవంలోకి రావు. అత్యధికంగా అభివృద్ధియే ఎక్కువగా మనకు గోచరిస్తుంది. ఇక చెడు సహవాసాలకు కాస్త దూరంగా ఉండడం అనేది ఈ కర్కటక రాశి వారికి ఈ సంవత్సరం మనం చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా ఖర్చులను కూడా అదుపులో పెట్టుకోవాలి. ఆ ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. అంతేకాకుండా ఏదైతే సేవింగ్స్ పైన దృష్టి పెట్టడం వల్ల దీర్ఘకాలికంగా మీకు మంచి ఫలితాలు అనేవి పొంద పొందగలుగుతారు. ఇక కేతువు రెండవ ఇంట్లో మే తర్వాత సంచారం చేస్తున్నాడు కాబట్టి రెండవ ఇల్లు మీ యొక్క మాటకు సంబంధించినటువంటి విషయం కాబట్టి మాటలో కూడా కాస్త మృదుత్వం ఉండేటట్టు చూసుకోండి. తద్వారా సమాజంలో కానీ కుటుంబంలో కానీ మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇక ఈ కర్కాటక రాశి వారు ముఖ్యంగా రాహువు సంబంధించినటువంటి పరిహారం చేసుకోవడం వల్ల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీకు అనుకున్నటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాహు యొక్క మంత్రం ఓం రాహవే నమః అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం కానీ, లేదా దుర్గాదేవిని పూజించడం వల్ల కూడా రాహు వల్ల కలిగేటటువంటి ఏదైతే మనకు ప్రభావం ఉందో, ప్రతికూలమైనటువంటి ప్రభావం ఉందో ఆ ప్రభావం తొలగిపోవడానికి అత్యధికంగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా మనము కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ యొక్క జన్మ జాతకంలో కనుక మంచి గ్రహస్థితి నడుస్తున్నట్టయితే ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావని గుర్తించాలి. ఇక ముఖ్యంగా మనం అందరం గమనించవలసింది ఏంటంటే ఈ ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ మీ యొక్క జన్మ జాతకం పైన ఆధారపడి ఉంటాయి అని గమనించండి. అంటే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం ఇంతవరకు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ జన్మ జాతకంలో అనుకూలమైనటువంటి దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, లేదా మీ యొక్క జాతకము మంచి స్థితిగతులు మీ యొక్క గ్రహచారంలో ఈ గ్రహాల యొక్క స్థితి బాగున్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది మన యొక్క జన్మ జాతకంలోని యొక్క గ్రహాల సంచారాన్ని బట్టి లేదా జన్మ జాతకంలో ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి మనకి ఫలితాలు కలుగుతాయని గమనించాలి. ఆ ఫలితాల ఆధారంగానే మనం ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు చేయవచ్చు అని గమనించాలి. కాబట్టి ఏదైతే జన్మజాతకము లేదో లేదా ఓవరాల్గా మనం కొంతవరకు మన పరిస్థితులను గమనించి తద్వారా నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఉపయోగపడతాయని గమనించాలి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్కారం.